etela Rajender మాజీ మంత్రి, ప్రస్తుత సీనియర్ బీజేపీ నాయకుడు, జాతీయ బీజేపీ కార్యవర్గ సభ్యుడు. తన పత్రికా సమావేశంలో కొన్ని ఆసక్తికరమైన అంశాలను ప్రస్తావించాడు. ఇప్పటిదాకా కొన్ని విషయాలు మాట్లాడలా, ఆయన నోరు విప్పాడు. ప్రధానంగా రెండు అంశాలు రాజకీయ పార్టీల్ని చర్చల్లో వెళ్ళేలా చేసింది. ఒకటి, ఆయన బండి సంజయ్ త్వరలో కేంద్ర మంత్రివర్గంలో స్థానము పొందుతున్న దృష్ట్యా బండి సంజయ్ని కేంద్ర మంత్రి అయిన తరువాత జోడు పదవులు రెండు పదవులనే సిద్ధాంతము భారతీయ జనతా పార్టీలో లేదు గనుక, పైగా పనిభారం, ఓ పక్క కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ బాధ్యతలు, రెండవది పార్టీ బాధ్యతలు నిర్వహించడం కష్టం గనుక బండి సంజయ్కి మంత్రివర్గం, కేంద్ర మంత్రివర్గంలో స్థానం అనేది దాదాపు ఖరారైన తరుణంలో కాబోయే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు etela rajender అనేది రాష్ట్రమంతా ప్రచారంలోకి వచ్చింది. ఏ విధంగా ప్రచారంలోకి వచ్చిందంటే సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లో, తర్వాత రాజకీయ పార్టీల్లో, భారతీయ జనతా పార్టీ శ్రేణుల్లో, తెలంగాణ ప్రజలందరూ కూడా గ్రామాల్లో, మండలాల్లో, పట్టణాల్లో, విద్యాసంస్థల్లో విద్యార్థులు, రైతులు, కౌలు రైతులు, మహిళలు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. కాబోయే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఈటెల రాజేందర్ అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దానికి ఈటెల రాజేందర్ ఒక చక్కటి సమాధానం చెప్పాడు. నేను ఎవరిని నా పేరు చెప్పి నన్ను అధ్యక్షుడని నాకు ప్రచారం చేయమని నేను ఎవరిని కోరలేదు. వాళ్ళ ఊహాగానాల ప్రకారం వాళ్ళు ఊహించుకుంటూ వాళ్ళు చెప్పిన దానికి నేనే రకంగా బాధ్యుణ్ణి? జనం చెప్పుకుంటున్నారు. నా యొక్క గత రాజకీయ చరిత్ర గమనించి, నా యొక్క అనుభవాన్ని గమనించి, నేను కేసీఆర్తో పాటు 2001 నుంచి దాదాపు 20 సంవత్సరాల పాటు పార్టీని నిర్వహించాను. ప్రభుత్వంలో 8 సంవత్సరాలు భాగస్వామ్యంగా ఉన్నాను.
కనుక వాళ్ళ ఊహాగానాలు వాళ్ళు చేసుకున్నారు. కనుక భారతీయ జనతా పార్టీ నాయకులు ఈటెల రాజేందర్ ఏదో చెప్పించుకుంటున్నాడు, ప్రచారం చేయించుకుంటున్నాడు అనేది అవాస్తవం. వాళ్ళు ప్రేమతో మాట్లాడచ్చు, అభిమానంతో మాట్లాడచ్చు, నా రాజకీయ చరిత్ర చూసి లేదు నాకున్న సమర్థత చూసి మాట్లాడి ఉండొచ్చు. దానికి ఎవరు కూడా తప్పు పట్టవలసిన అవసరం లేదని తనదైన శైలిలో వివరణ ఇచ్చాడు. ఇదే కాకుండా కొంతమంది ఈటెల రాజేందర్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అయినా కాకపోయినా ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికల వాళ్ళు, ప్రజలు, రైతులు, మహిళలు, యువకులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈటెల రాజేందరే ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, చెబుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఆయనకి 20 సంవత్సరాలు కష్టకాలంలో అధికారంలో లేనప్పుడు రాజకీయ పార్టీని నిర్వహించడం, రాజకీయ పార్టీ ఆర్థిక వనరులు లేని సమయంలో కూడా కొన్ని సందర్భాలలో వ్యక్తిగత ఆస్తులు ఈటెల రాజేందర్ అమ్మి పార్టీని పోషించిన సంఘటనలు కూడా ఉన్నాయి. కనుక కష్టకాలంలో ప్రతిపక్ష పార్టీని నిర్వహించి తదుపరి అధికారంలోకి వచ్చినాక ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశాడు. ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళకి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అన్ని శాఖల పనితీరుపై పట్టు ఉంటుంది. పైగా ఈటెల రాజేందర్ ఏంటి, పిలిస్తే పలికే మనిషి. గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ నగరం వరకు ఆయనకున్న పరిచయాలు అసంఖ్యాకం. ఆయన నడుస్తూ ఉండగా ఎవరైనా అన్నా రాజేందర్ అని పిలిస్తే ఆగుతాడు, అక్కడే మాట్లాడతాడు. కొంతమంది మంత్రులు దర్పంగా, ఏయ్ నేను నడుస్తుంటే నన్ను పట్టుకుని నువ్వు ఆగంటావా, నేను నడుస్తుంటే నాకు దరఖాస్తు ఇస్తావా, నా ఛాంబర్కి రావాలా, నా ఇంటికి రావాలా, నా ఆఫీసు కార్యాలయానికి వచ్చేయాలా, వచ్చి అపాయింట్మెంట్ తీసుకోవాలా, నన్ను కలవాలా అని చెప్పి వాళ్ళని అరిచేవాళ్ళు కరిచేవాళ్ళు కూడా ఉన్నారు. ఈయన అట్లా కాదు. మట్టిలోంచి వచ్చాం, మట్టిలో కలిసిపోతాం, గ్రామీణ ప్రాంతంలో పుట్టాం, పేద కుటుంబంలో పుట్టాం, వెనుకబడిన కులాల్లో పుట్టాం. కనుక గతాన్ని మరవకుండా ఎవరు వచ్చినా తెలంగాణ ప్రాంత ప్రజలే కాదు, భారతీయుడు అనేవాడు ఎవరు వచ్చినా కూడా మాట్లాడటానికి సిద్ధపడతాడు. ఇంకోటి ఏంటంటే ఈటెల రాజేందర్ పేరు పదే పదే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ముఖ్యమంత్రి అని ఎందుకు వస్తుందంటే, ప్రధానమంత్రి మోదీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. భారతదేశంలో 60% మంది బీసీలు ఉన్నారు. జనాభా ప్రాతిపదికన బీసీలు రాజ్యాధికారానికి అర్హులు.
స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా కేంద్ర క్యాబినెట్లో 27 మంది బీసీలను మంత్రులుగా చేసిన ఘనత ఒకే ఒక వ్యక్తి, ప్రధానమంత్రి మోదీ. ఏ గతంలో ప్రధానమంత్రులకు తెలవదా? బీసీలు సంఖ్యాపరంగా 60% ఉంటే వాళ్ళను గౌరవించాలని తెలవదా? వాళ్ళు బీసీల్లో ఓట్లు మావి సీట్లు మీవా అనే భావం కలిగేలా వచ్చింది. అందువల్ల అన్ని రాష్ట్రాలలో కూడా బీసీలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి, ఆయన పాత బీజేపీ పద్ధతి కాకుండా నయా బీజేపీ. నయా బీజేపీ అనగా కులాల ప్రాతిపదికన ఎమ్మెల్యే సీట్లు, కులాల ప్రాతిపదికన పదవుల పంపిణీ, కులాల ప్రాతిపదికన ముఖ్యమంత్రి పదవిని కేటాయించటం. అదే కాకుండా వాళ్ళకున్న రాజకీయ అనుభవం, సమర్థత, రాజకీయ అనుభవము సమర్థత రెండూ ముఖ్యం. ఎందుకంటే శాసనసభలో ప్రతిపక్షాలను సమర్థవంతంగా తిప్పికొట్టాలంటే రాజకీయ అనుభవం ఉండాలి. పరిపాలన శభాష్ అని ప్రధానమంత్రి మోదీతో పొగడ్తలు పొగిడించుకోవాలంటే పరిపాలన మీద పట్టుండాలి. ఫైలు దాన్ని ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఫైల్ వచ్చినప్పుడు వ్యక్తిగత కార్యదర్శులు అధికారులు చెప్పినట్టుగా మనం నిర్ణయం తీసుకోకూడదు. రాజకీయ నాయకుడికి అవగాహన కలిగిన రాజకీయ నాయకుడు తనంతట తనుగా ఫైలు చదువుకుని నిర్ణయము నాయకుడు తీసుకోవాలి. కానీ అధికారి రాసి పెడితే దాని కింద సంతకం పెట్టడం అనేది పరిపాలన అన్నారు. క్యాబినెట్ ఎజెండా, ఏ ఏ అంశాలు క్యాబినెట్కి వెళ్ళాలి, ఏవేవి ఆమోదం పొందాలి, ఇవన్నీ కూడా రాజకీయ అనుభవం, పరిపాలనా అనుభవం కావాలి. ఈటెల రాజేందర్కి పరిపాలనా అనుభవం, రాజకీయ అనుభవం, అంత అనుభవం కలిగిన వ్యక్తులు భారతీయ జనతా పార్టీలో లేరనే భావంతో తెలంగాణ ప్రజలు, పత్రికల వారు, సోషల్ మీడియా, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, రైతులందరూ కూడా ఆహా etela rajender, etela rajender ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని జనం నోట్లోంచి వస్తూ ఉంది. అదే నోరు విప్పాడు ఈటెల రాజేందర్. నేను ఎవరికి రాష్ట్ర అధ్యక్షుడవుతానని చెప్పలేదు, నేను ముఖ్యమంత్రి పదవి కావాలని ఆశించలేదు. ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా పార్టీ ఏది శాసిస్తే అది చేయటానికి సిద్ధం.
నాకు ఏ పదవి ఉన్నా పదవి లేకపోయినా భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా నా సేవలు అందించడానికి సిద్ధం. కానీ ప్రజల నోళ్లకు మనం తాళం వేయలేం. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ భావజాలం అది, వాళ్ళ ఊహాగానాలు. నాకున్న రాజకీయ అనుభవం, నాకున్న పరిపాలనా అనుభవం, నాకున్న ప్రజా పరిచయాలు, ఇవన్నీ చూసి వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు. అమిత్ షా కేవలం రాజకీయ అనుభవం కోరుకుంటున్నాడు. భారతీయ జనతా పార్టీలో సీనియారిటీ, జూనియరు, సీనియర్ లేదు. ఒక్కరోజైనా చేరిన వాళ్ళకి సమాన హక్కులు ఉంటాయి. కేవలం భారతీయ జనతా పార్టీ పాత వాళ్లతోనే గెలుపు అనేది సాధ్యపడదు. దీంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని ఉన్నారు, ఇంకా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నుంచి రాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరైనా పార్టీ మారి బీజేపీలోకి రావాలంటే మధ్యవర్తులు, దళారులు, బ్రోకర్లు ఎవ్వరూ లేకుండా ఈటెల రాజేందర్తో వచ్చి ఆయనతోనే మాట్లాడుకుని పార్టీలో చేరే అవకాశం ఉంది. మిగతా వాళ్ళకైతే ఆ పరిచయాలు ఉండవు. ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉండే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరైనా కూడా ఈటెల రాజేందర్తో సన్నిహితంగా మెలిగి పనిచేసిన అనుభవం ఉంది కనుక ఆయన ఉంటే దాదాపు మరో 100 మంది అగ్రశ్రేణి బీఆర్ఎస్ నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. రేపు గెలవబోయే ఎమ్మెల్యేలలో 90 లక్ష్యంగా పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ. 70 సీట్లలో గ్యారంటీగా గెలుస్తుంది. ఆ 70 సీట్లలో దాదాపు 35 సీట్లు ఎవరు గెలుస్తారంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ మారి భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన వాళ్ళే గెలుస్తారు. కనుక పార్టీలు మారిన బీఆర్ఎస్, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ వాళ్లకున్న రాజకీయ సమర్థత, అనుభవము, మానవ వనరులు, ఎన్నికలను ఏ విధంగా గెలవాలనే వ్యూహం తెలిసిన వాళ్ళు కనుక వాళ్ళకే ఇస్తారు. ఇక ఇంకొక విషయం మాట్లాడారు, కోవర్ట్లు. కోవర్ట్లు అనేది అన్ని పార్టీల్లోనూ ఉంటారు. మునుగోడులో భారతీయ జనతా పార్టీ ఎన్నికల వ్యూహాన్ని అప్పటి వరకు భారతీయ జనతా పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన కొంతమంది నాయకులు బీఆర్ఎస్ పార్టీకి లీక్ చేశారు. లీక్ చేసినప్పుడు వ్యూహాన్ని మార్చారు. కనుక ఏ రాజకీయ పార్టీ అయినా కోవర్ట్లు అనేది చాలా సహజం. అధికార పార్టీకి దగ్గరలో ఉంటారు. మరి ముఖ్యంగా వ్యాపారాలు చేసేవాళ్ళు, కాంట్రాక్టులు చేసేవాళ్ళు, వాళ్ళకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో సంబంధాలు ఉంటాయి. అందువల్ల ఈరోజు మనం సమాచారం కోవర్ట్లని మనం అవమానించవలసిన అవసరం లేదు. మన జాగ్రత్తలు మనం తీసుకుని కొంత సమాచారం మాత్రమే ప్రజలకు వదలాలి, కొంత సమాచారం గోప్యంగా ఉంచుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో భట్టి విక్రమార్క కేసీఆర్కి సన్నిహితుడని, మరి కేసీఆర్కి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కోవర్ట్ అని విమర్శించే వాళ్ళు ఉన్నారు. తన సొంత పార్టీలో కాంగ్రెస్నే విమర్శిస్తారు. ఎందుకంటే ఆయన దళిత బంధు పథకం మంచి పథకం అని దానికి ఆ సమావేశానికి వెళ్ళినప్పటి నుంచి ఆయన కేసీఆర్ కోవర్టు అని ముద్ర వేయటం మొదలుపెట్టారు. ఏది ఏమైనా ప్రజలు ఈ రోజున మార్పు కోరుకుంటున్న సమయంలో ఈ చిన్న చిన్న వాగ్వివాదాలు, సమస్యలు రావటం సహజం, ఏ పార్టీలోనైనా ఉంటాయి. ఈటెల రాజేందర్ బయట పార్టీ నుంచి వచ్చాడే, అంత తక్కువ సమయంలో కేంద్ర నాయకత్వం ఆయనకి ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు, తెలంగాణ ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రి అని మాట్లాడుకుంటున్నారనేది కొంతమంది నాయకులు జీర్ణించుకోలేకపోవచ్చు. కానీ ఆయనకున్న అర్హతలు, రాజకీయ అనుభవం, పరిపాలనా సామర్థ్యం, బీసీ సామాజిక వర్గం, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి, తర్వాత విద్యార్థి దశలో ఉస్మానియా యూనివర్సిటీలో పోరాట యోధుడు, విద్యార్థి నాయకుడు. ఆ విధంగా ఈటెల రాజేందర్కున్న అనుకూలమైన అంశాలు ఇతరులకు ఉండకపోవచ్చు. అందువల్ల ఇటువంటి మాటలు, వ్యాఖ్యలు రావటం అనేది కొంతమంది బీజేపీ నాయకులు వాళ్ళు విమర్శలు చేయటం అనేది జరిగిందని తెలుస్తూ ఉంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ జనవరి 15 సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అందరూ వెళ్ళిన సమయంలో ఈటెల రాజేందర్కి ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడి మధ్య వాగ్వాదం జరిగిందనేది కొంత లీక్ అవుతూ ఉంది. ఏది ఏమైనా ఈటెల రాజేందర్ నిబద్ధత కలిగిన వ్యక్తి, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి న్యాయం చేస్తాడు. వేరే పార్టీలకు సమాచారం ఇవ్వటంగా కానీ లేదు వేరే పార్టీల గురించి మాట్లాడటం కానీ చేయడు. తర్వాత మనం పత్రికల్లో మాట్లాడేటప్పుడు కానీ సమావేశాల్లో మాట్లాడవలసినప్పుడు హుందాతనము ప్రదర్శించవలసిన అవసరం ఉంది. ఎవరు కూడా, ఏ పార్టీలో వాళ్ళు కూడా ఇతరులను బూతులతో తిట్టడం అనేది సమంజసము కాదని ప్రజలు కోరుకుంటున్నారు. తర్వాత ఈటెల రాజేందరు ఒక వివాహానికి వెళ్తే అదే వివాహానికి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు, కీలకమైన పదవులు ఉన్న కేశవరావు, ఆ కేశవరావు వచ్చి ఈటెల రాజేందర్ని వాటేసుకున్నాడు. రాజేందర్ పిలిచి, అన్నా కేశవరావు రా వాటేసుకోనని ఆయన పిలవలేదు. ఆయనంతరికి ఆయన వచ్చి కేశవరావు ఎందుకు ఈటెల రాజేందర్ని వాటేసుకున్నాడు? ఇది కేసీఆర్ బీఆర్ఎస్ శ్రేణులు కేశవరావును ప్రశ్నించాలి. ఎందుకు వెళ్ళావు నువ్వు ఈటెల రాజేందర్ని ఎందుకు వాటేసుకున్నావు? రేపు ఆయన ముఖ్యమంత్రి అయితే నీకు కావలసిన అనుకూల వాతావరణం కోసం వెళ్ళావా అని బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నించాలి. ఇది చాలా సహజం. రాజకీయ పార్టీ నాయకులు, అగ్రశ్రేణి నాయకులు ఒకరికొకరు మాట్లాడుకుంటారు. ఒకరి పెళ్ళికి మరొకరు వెళ్తుంటారు, ఒకరి ఇంట్లో వివాహం ఉంటే మరొకరు వెళ్తూ ఉంటారు. వాళ్ళు సఖ్యతతోనే ఉంటారు. వాళ్ళ వ్యాపార ప్రయోజనాలను, కాంట్రాక్ట్లు, వాళ్ళ వ్యవహారాలన్నీ కూడా చక్కగా చక్కదిద్దుకుంటారు. అందువల్ల ఈటెల రాజేందర్ని జనమంతా ఆయనే కాబోయే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడన్నా, అలాగే ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నాడన్నా జనం నోళ్ళు ఎవరు ముయ్యలేం కదా. ఆయనేమే డబ్బులు ఇచ్చి లేదా జనానికి చెప్పి మీరు నా పేరు చెప్పండి, నా పేరు అధ్యక్షుడిగా మాట్లాడండి, లేదా నన్ను ముఖ్యమంత్రిని ప్రచారం చేయండి అని ఎవరికి చెప్పలా. ఇది తెలంగాణ ప్రజల నుంచి వచ్చిన గుండె చప్పుడుగా భావించాలి. ఆయనైతే తెలంగాణ రాష్ట్ర పరిపాలన బాగా జరుగుతుంది, బీసీలకు న్యాయం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి భావించి వాళ్ళందరికీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిరుద్యోగ యువత, యువకులు, మహిళలు, రైతులు, కౌలు రైతులు, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులైతే చాలామంది బయటపడటం లేదు. అనధికారికంగా ఈ ప్రభుత్వం పోవాలి, పోయిన తర్వాత భారతీయ జనతా పార్టీలో ఈటెల రాజేందర్ ముఖ్యమంత్రి అయితే మన బతుకులు బాగుపడతాయి, ఆర్థిక శాఖ మంత్రిగా మన గురించి, మన వ్యవస్థ గురించి, ప్రభుత్వ వ్యవస్థ, ప్రభుత్వ ఉద్యోగుల వ్యవస్థ గురించి పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ కూడా అనధికారికంగా జరుగుతున్న సంభాషణలను భారతీయ జనతా పార్టీ అగ్రశ్రేణి నాయకులు పట్టించుకోకుండా ఒకే లక్ష్యంతో గెలవాలి గెలవాలి, ప్రధానమంత్రి మోదీ బాటలో నడవాలి అనే లక్ష్యంతో వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అనేది అప్రస్తుతం. తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలనేది కేంద్ర హైకమాండ్, ప్రధానమంత్రి అమిత్ షా, జేపీ నడ్డా, పార్లమెంటరీ బోర్డు అందరూ కలిసి అగ్రనాయకులు నిర్ణయిస్తారు. ఇక మీదట ప్రతి నెల ఒక్కసారి, అంటే 10 సార్లు ప్రధానమంత్రి మోదీ తెలంగాణకు రాబోతున్నాడు, 10 సార్లు అమిత్ షా రాబోతున్నాడు, 10 సార్లు జేపీ నడ్డా రాబోతున్నాడు. అంటే నెలలో 3 సమావేశాలు. ఉమ్మడి 10 జిల్లాలు కూడా భారతీయ జనతా పార్టీ హోరెత్తిచ్చేస్తుంది సభలు సమావేశాలతో. ఆ విధంగా ఒక్కొక్కరు 10 సమావేశాలు 10 నెలలు వస్తే 30 మహాసభలు జరిగితే భారతీయ జనతా పార్టీకి ఎదురుండదు, తిరుగుండదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా జనవాక్కుని మనం అపార్థం చేసుకోకూడదు. జనవాక్కుని ఈటెల రాజేందర్ ఏదో ఆయన మాట్లాడిస్తున్నాడు, ప్రచారం చేయించుకుంటున్నాడు అనేది అది రాజకీయ వర్గాల్లో ఏమాత్రం లేదు. కనుక భారతీయ జనతా పార్టీలో కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. మన కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో ఉండే విధంగా ఉండొచ్చు. ఏది ఏమైనా పోటీ రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీయే. కాంగ్రెస్ పార్టీ పట్ల తెలంగాణ ప్రజలకు విశ్వాసం పోయింది. వీళ్ళకు ఓటేసినా, ఎమ్మెల్యేగా గెలిపించినా ఆ గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే పార్టీలో ఉంటాడని, మళ్ళీ కేసీఆర్ భుజమెక్కడని నమ్మకము, గ్యారంటీ లేదు కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఓటు మురిగిపోతుందని ప్రజలు భావిస్తున్న సమయంలో హోరాహోరీ, డి అంటే డి, సై అంటే సై, ఆ విధంగా తెలంగాణ రాజకీయం ఇప్పటికే వేడెక్కింది. వేచి చూద్దాం, బండి సంజయ్ కేంద్ర కేబినెట్లోకి చేరిన తరువాత కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు ఈటల రాజేందర్, మరొకరికి ఎవరికైనా అవకాశం ఇస్తారా, కాలమే నిర్ణయిస్తుంది. ఈ నిర్ణయం అంతా కూడా జాతీయ హైకమాండ్ బాగా ఆలోచించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి వ్యక్తి యొక్క బలాలు, బలహీనతలు, సమర్థత అన్నీ అంచనా వేసిన తరువాత మాత్రమే బాధ్యతలు ఇస్తారు. ఈ లోపల అధ్యక్ష పదవి ఇచ్చే ముందు ప్రత్యేక దూతలు జాతీయ పార్టీ నుంచి ప్రధాన కార్యదర్శి స్థాయిలో ఇద్దరు కానీ ముగ్గురు కానీ వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దాదాపు 200 మంది సీనియర్ బీజేపీ నాయకులను వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసి ఎవరైతే ఈ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేయగలరని నాయకుల అభిప్రాయ సేకరణ పూర్తయిన తర్వాత ఈ అభిప్రాయాలను కేంద్ర నాయకత్వానికి తెలిపి అప్పుడు నిర్ణయం చేస్తారు. కనుక కేంద్రం ప్రకటించదు. కేంద్రము దూతలు రాబోతున్నారు. బండి సంజయ్ నియమించినప్పుడు కూడా కేంద్ర దూతలు వచ్చి అభిప్రాయ సేకరణ చేసిన మీదటనే మెజారిటీ నాయకులు బండి సంజయ్ యువకుడు బాగుంటుందని చెప్పిన మీదట అప్పుడు ఆయన్ని నియమించడం జరిగింది. అదే ప్రక్రియ మళ్ళీ జరగవలసి ఉంది. అందరూ ఇక్కడుండే నాయకులందరూ మెజారిటీ ఈటెల రాజేందర్ పేరు చెప్తే ఈటెల రాజేందరే మరి రాష్ట్రానికి బీజేపీ పార్టీ అధ్యక్షుడయ్యే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు.